అందరికీ నమస్కారం. Welcome to Chukla media. నా పేరు చూకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా బాపట్ల. ఈ రోజున ఒక ప్రధానమైన హాట్ న్యూస్తో మీ ముందుకు నేను వస్తున్నాను. ఒక్కసారి దాని గురించి మాట్లాడతాను, ఒక్కసారి వినండి. నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన బస్సు యాత్రలో భాగంగా నిన్న మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారి గురించి ఒక వ్యాఖ్య చేయటం జరిగింది. ఆ వ్యాఖ్య ఏంటంటే, డెబ్బై ఐదేళ్ల ముసలోడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏం చేశాడు, ఏం చెందాడు అని చెప్పని మాట్లాడారు. ఆయన అదే డెబ్బై ఐదేళ్ల ముసలాయన నారా chandrababu naidu గారు, నేను చిన్నపిల్లవాడిని, నాకు ఇదని చెప్పుకుంటూ డెబ్బై ఐదేళ్ల ముసలాయన ఏం చేశాడు అని చెప్పేసి మాట్లాడటం జరిగింది. ఆయన మాట్లాడిన దానికి chandrababu naidu గారు అదే డెబ్బై ఐదేళ్ల ముసలాయన నారా chandrababu naidu గారు ఏం చేశారనేది ఇదిగోండి, దాని దగ్గర ప్రూఫ్ కూడా మా దగ్గర ఉన్నది. ఆ ప్రూఫ్ను మీకు చూపిస్తాను. దీన్ని కూడా ఈ వీడియోలో మెన్షన్ చేస్తాం. ఒకసారి మనం చూసిన తర్వాత మనం మాట్లాడదాం. చూశారు కదండి, నారా chandrababu naidu గారు అదే డెబ్బై ఐదేళ్ల ముసలాయన నారా chandrababu naidu గారు ఇన్ని సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కానీ ఉమ్మడి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉన్నప్పుడు ఎన్ని IT కంపెనీలు తెచ్చాడో, ఎన్ని తెచ్చాడో యావత్ ప్రపంచానికి కూడా తెలుసు. బిల్ గేట్స్ లాంటి వా బిల్ గేట్స్ వాళ్ళ లాంటి వాళ్ళని కూడా తీసుకొచ్చి అనేక సాఫ్ట్వేర్ కంపెనీలను, మన ఆంధ్రప్రదేశ్కి రాని కంపెనీలను కూడా ఆయన బిల్ గేట్స్ అలాంటి వ్యక్తుల్ని కూడా వెళ్ళి మాట్లాడి అభివృద్ధి పదంలోకి తీసుకొచ్చిన chandrababu naidu గారి గురించి నిన్న మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదంగా ఉన్నది. ఇంకా ప్రధానంగా వచ్చేటప్పటికి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా chandrababu naidu గారు ఏమి చేశారు, ఏమి తెచ్చారు అనేది మీకు నేను చదివి వినిపిస్తాను. ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా వినండి. ఇది నేను చెప్పింది అవునా కాదని మీరు నిర్ణయం చేయండి. వీళ్ళలాగా గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పని పెట్టి ప్రజాధనాన్ని కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసిన మాట వాస్తవమా కాదా? ఎన్నో మేము కంపెనీలు తీసుకొచ్చాము, ఆ IT శాఖ మంత్రి మాట్లాడిన మాటలు అవన్నీ కూడా మనందరికీ తెలిసిన విషయమే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారనేది ఆంధ్రప్రదేశ్ మొత్తం యావత్తు ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. అదే డెబ్బై ఐదేళ్ల ముసల ఆయన chandrababu naidu గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎన్ని పెట్టుబడులు తెచ్చారు, ఎంతమందికి ఉపాధి కల్పించారని మీకు చెప్తాను. ఒక్కసారి ఇది మొత్తం పూర్తిగా వినండి, నేను చదివింది కూడా ఒక్కసారి వినండి.
కంపెనీ పేర్లు, పెట్టుబడి పెట్టుబడులు పెట్టినవి. Hardware park east coast private limited ఎనిమిది వేల ఐదు వందల ఎనభై కోట్లు పదహారు వందల ఇరవై మందికి ఉపాధి. రెండోది స్టీల్ ఎక్స్చేంజ్ ఇండియా లిమిటెడ్ ఏడు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు కోట్లు పదిహేను వందలకు ఉపాధి. మూడో అదానీ డేటా సెంటర్ డెబ్బై వేల కోట్లు పదిహేను వేల మందికి ఉపాధి. నాలుగు లూలు కన్స్ట్రక్షన్ సెంటర్ రెండు వేల రెండు వందల కోట్లు పదిహేను వందల మందికి ఉపాధి. రాష్ట్రీయ ఇన్ఫ్రా నిగమ్ లిమిటెడ్ ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్లు మూడు వేల తొంభై ఐదు మందికి ఉపాధి. ఎల్ఎస్జి టెర్మినల్ ఐదు వేల కోట్లు వెయ్యి మందికి ఉపాధి. దివీస్ ల్యాబొరేటరీస్ ఏడు వందల తొంభై కోట్లు మూడు వేల ఎనిమిది వందలకు ఉపాధి. బీఆర్ షెడ్ సంస్థలు పన్నెండు వేల కోట్లు పన్నెండు వందల మందికి ఉపాధి. చెట్టినాయుడు సిమెంట్ పదిహేను వందల కోట్లు వెయ్యి మందికి ఉపాధి. పీపీసీ పేపర్ మిల్లు ఇరవై నాలుగు వేల కోట్లు పన్నెండు వేల మందికి ఉపాధి. Southern traffic fruits private limited ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది రెండు కోట్లు ఐదు వందల ముప్పై మందికి ఉపాధి. థర్మల్ పవర్ టెక్ ఎనిమిది వేల ఐదు వందల కోట్లు పదహారు వందల మందికి ఉపాధి. Hindustan Coca Cola private limited వెయ్యి కోట్లు ఐదు వందల యాభై ఒకటి మందికి ఉపాధి. రేణిగుంట రిలయన్స్ పదిహేను వేల కోట్లు రెండు వేల ఐదు వందల మందికి ఉపాధి. ఇసూజా మోటార్స్ ప్రైవేట్ లిమిటెడ్ పదిహేను వందల కోట్లు రెండు వేల మందికి ఉపాధి. పెప్సికో పన్నెండు వందల ముప్పై కోట్లు ఎనిమిది వేల యాభై మందికి ఉపాధి. సోలార్ విత్ ఎలక్ట్రికల్ ప్రాజెక్టులు, ఎలక్ట్రికల్ మరియు హార్డ్వేర్ క్లియర్ క్రియ పదిహేను వేల మందికి ఉపాధి. అంటే పదమూడు వేల ఐదు వందల కోట్లు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పద్దెనిమిది వేల మందికి ఉపాధి. నోబు కియా అనుబంధ సంస్థ పరిశ్రమలు బర్జర్ పెయింట్స్ నాలుగు వందల తొంభై ఆరు పాయింట్ ఐదు కోట్లు పద్నాలుగు వందల ఇరవై ఐదు మందికి ఉపాధి. నోబుల్ ఎలక్ట్రికల్ మ్యాన్ఫర్ కస్టమర్ ఒక లక్ష నలభై రెండు వేల మూడు పాయింట్ అరవై ఆరు కోట్లు ముప్పై వేల మందికి ఉపాధి. జాకీ పరిశ్రమ అనంతపురం రెండు వందల యాభై కోట్లు పదిహేను వందల ఉపాధి. అల్ట్రాటెక్ సిమెంట్ ప్రిసం సిమెంట్స్ రెండు వేల కోట్లు పద్దెనిమిది వందల యాభై మందికి ఉపాధి. ఇంతమందికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇంతమందికి ఉపాధి కల్పించిన chandrababu naidu గారు, మరి మరి ఈ యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాపం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారండి? ఎంతమందికి ఉపాధి తీసుకొచ్చారండి? సాఫ్ట్వేర్లు తెచ్చారా లేదా హార్డ్వేర్లు తెచ్చారా? ఏం తెచ్చాడో చెప్పమనండి. ఇదే డెబ్బై ఐదేళ్ల ముసలాయన chandrababu naidu గారు యువకుడిలాగా, ఒక యూత్ లాగా కష్టపడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలని కష్టపడుతున్నాడు. మీలాగా మసిబూసి మారేడుకాయ చేయటల్లా మనం చేసేదేమో తక్కువ, పబ్లిసిటీ పిచ్చి ఎక్కువ.
రాష్ట్ర ప్రజలారా, నేను ఒక్కటే మీ అందరినీ కూడా అడుగుతున్నా, chandrababu naidu గారు కంపెనీలు కానీ ఏవైనా తెచ్చేటప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారి లాగా అటహాసంగా అంటే బ్యానర్లు కట్టడం, స్టేజీలు కట్టడం, అది చేయటం ఇది చేయటం మీరు ఎప్పుడైనా చూసారా? వెళ్ళిన chandrababu naidu గారికి మాట్లాడిన వ్యక్తికి తప్ప.